జననేత జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. జగనన్న ప్రజా సంకల్ప యాత్ర విజయవంతం కావాలని కోరుకుంటూ మీ వల్లభనేని వెంకటేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పంచాయతీరాజ్ విభాగం, ysrcp ఆంధ్రప్రదేశ్. వైసీపీ అధినేత జగన్కు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు కొన్ని చోట్ల అభ్యర్థుల కొరత ఏర్పడింది. అధికార tdp నుండి వలసలు ఆశించిన స్థాయిలో లేకపోవటం ఆయనకు ఇబ్బందిగా మారింది. దీంతో కొంతమందిని తన పార్టీలోకి తీసుకొచ్చేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగానే జగన్ అనంతపురం ఎంపీ jc diwakar reddy తనయుడు పవన్ కుమార్ రెడ్డిపై కన్నేసినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తన తనయుడిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని చాలా రోజుల నుంచి సీనియర్ రాజకీయ నేత అయిన jc diwakar reddy ప్రకటిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన తనయుడికి tdp ఎంపీ సీటు ఇస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ సీటు పొత్తులో భాగంగా జనసేనకు పోయే అవకాశం ఉందని కొందరు చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ అనంతపురం జిల్లా నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో జనసేన ఖచ్చితంగా అనంతపురం ఎంపీ సీటును పొత్తును భాగంగా కోరే అవకాశం ఉందని సమాచారం. ఈ నేపథ్యంలోనే జేసీ పవన్ కుమార్ రెడ్డిపై జగన్ పార్టీ గ్యాలం వేసినట్లు తెలుస్తోంది. తమ పార్టీలోకి వస్తే ఎంపీ సీట్ గ్యారంటీ అని వైసీపీకి చెందిన కొందరు నాయకులు జగన్ మాటగా పవన్ కుమార్ రెడ్డికి చెప్పినట్లు సమాచారం. అయితే పవన్ కుమార్ రెడ్డి వైసీపీ వైపుకు వెళ్లకుండా ఆయన తండ్రి jc diwakar reddy గట్టిగా అడ్డుకట్ట వేస్తున్నారని టాక్. వచ్చే ఎన్నికల్లో tdp ఎంపీ సీటు నీకే వస్తుందని, రాని పక్షంలో అప్పుడు ఏం చేద్దామనే విషయాన్ని ఆలోచిద్దామని జేసీ తనయుడికి నచ్చజెప్తున్నట్లు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు జగన్ అనవసరంగా తన కుమారుణ్ణి ఊరిస్తున్నారని jc diwakar reddy ఆగ్రహంగా ఉన్నారని ఆయన అనుచరులు కొందరు చర్చించుకుంటున్నారు. మొత్తానికి అనంతపురం tdp సీట్ కోసం జేసీ ఫ్యామిలీ పోరాడుతుంటే జగన్ మాత్రం వారిని వైసీపీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.